ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో గురువు సూర్య కలయిక ఈ మూడు రాశుల వారికి అదృష్టం తెచ్చిపెడుతుంది. ఇల్లు వాహనంతో పాటు ఇంకా ఎన్నో లాభాలు. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me, share me, like me. Thank you for watching. చాలా సంవత్సరాల తర్వాత జూన్ నెలలో గ్రహాల అధిపతి సూర్యుడు మిథున రాశిలోని గురువు మధ్య సంయోగం జరగబోతుంది. దీనివల్ల ఈ మూడు రాశుల వారికి ప్రయోజనం కలుగుతుంది. ఆ రాశులేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. జ్యోతిశాస్త్ర లెక్కల ప్రకారము సూర్యుడు జూన్ రెండు వేల ఇరవై ఐదు పదిహేనున మిథున రాశిలోకి ప్రవేశిస్తాడు. రెండు వేల ఇరవై ఐదు జూలై పదిహేను వరకు ఈ రాశిలోనే ఉంటాడు. అయితే దేవగురువు రెండు వేల ఇరవై ఐదు మే పద్నాలుగున మిథున రాశిలోకి ప్రవేశించి మరో ఐదు నెలల పాటు ఈ రాశిలోనే సంచరిస్తాడు. అందువల్ల జూన్లో సూర్యుడు బృహస్పతి మిథున రాశిలో ఒక నెలపాటు కలిసి ఉంటారు. సూర్యుడు బృహస్పతి కలయిక మొత్తము పన్నెండు రాశులను ప్రభావితం చేస్తుంది. అయితే కొంతమంది జాతకులు ఆర్థిక, వృత్తి, వ్యాపారాల్లో మంచి ఫలితాలను పొందురా పొందుతారు. గురువు సూర్యుడి కలయిక వల్ల ఏ రాశి వారు లాభపడతారో మనం ఇప్పుడు తెలుసుకుందాము. మీనరాశి. గురువు సూర్యుడి కలయిక మీనరాశి వారికి ప్రయోజనకరంగా ఉంటుంది. మీ రాశిలోని నాలుగవ ఇంట్లో గ్రహాల కలయిక ఉంటుంది. ఈ సమయంలో మీరు భూమి, భవనాలు మరియు వాహనాలు కొనుగోలు చేయవచ్చు. ఆర్థికంగా బలంగా ఉంటారు. మీరు పనిచేసే రంగంలో మంచి ఫలితాలను పొందుతారు. మీరు మీ కుటుంబంతో మంచి సమయాన్ని గడుపుతారు. ఏదైనా కల నెరవేరుతుంది. వృషభ రాశి. వృషభ రాశి వారికి సూర్యుడు బృహస్పతి కలయిక అనుకూలంగా ఉంటుంది. ఈ కలయిక మీ రాశి రెండవ ఇంట్లో ఏర్పడుతుంది. ఈ సమయంలో మీరు మీ పట్ల ఇతరులు ఆకర్షితులవుతారు. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. పారిశ్రామికవేత్తల పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. ఆకస్మికంగా ఆర్థిక లాభం పొందే అవకాశం ఉంది. మీరు పనిలో ప్రమోషన్ పొందుతారు.
తులారాశి. తులారాశి వారికి సూర్యుడు బృహస్పతి కలయిక శుభప్రదంగా ఉంటుంది. ఈ కలయిక మీ లక్కీ హౌస్లో ఏర్పడుతుంది. ఈ కాలంలో మీరు విధి యొక్క సహకారం పొందుతారు. మీరు వృత్తిపరమైన విజయాన్ని సాధిస్తారు. ఆర్థిక అంశము బలంగా ఉంటుంది. మీలో కొందరికి విదేశాలకు వెళ్ళే అవకాశం లభిస్తుంది.